Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇవాళ మీకు కాకరకాయ కారము, అది కూడా ఎంత అద్భుతంగా టేస్టీగా ఉంటుందో ఈ వీడియో చూసి మీరు కూడా చేసుకొని తప్పకుండా తిని నాకు కమెంట్ చేయాలని, అంత బాగుంటుంది ఈ పచ్చడి. దీనికైతే ముందుగా ఇదిగోండి మెంతుల్ని చక్కగా మేము వేయించుకొని పెట్టుకున్నాం దోరగా. నెక్స్ట్ అయితే కాకరకాయలను రౌండ్గా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాము. సో మెంతుల్ని గ్రైండ్ చేశాక కాస్త మెంతిపిండిని పక్కన ఉంచుకొని కాస్త మిక్సీ జార్లో ఉంచుకోవాలి. అందులో కొంచెం మెంతిపిండి ఉంచి చింతపండు కూడా వేసి గ్రైండ్ చేస్తామన్నమాట. దీంట్లో ఇంకా కాస్త ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలండి, బాగా ఎక్కువ వేస్తేనే ఆ రుచి బాగుంటుందన్నమాట. ఒక మూడు వెల్లుల్లిపాయలు మొత్తం ఒలిచి పూర్తిగా వేసి జీలకర్ర కూడా వేసి దాన్ని మెత్తటి పేస్ట్ చేసి వేడి వేడి నూనె వేడెక్కింది కదండి, ఈ ఏవైతే మనము తీసేస్తాం కదా కాకరకాయలు తీసాక నూనె వేడిగానే ఉంటుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మసాలా ఏదైతే మనం రుబ్బుకున్నామో దాన్ని అంతా దీంట్లో వేసేస్తాం అనమాట. ఎక్కువగా మాడిపోకూడదు ఈ మసాలా, మాడితే రుచి ఉండదన్నమాట. అండ్ వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయాయి అనుకోండి ఆ టేస్ట్ రాదు. అలా ఆ వేడి నూనెలో వేసాక మగ్గాలన్నమాట. మగ్గి పూర్తిగా చల్లారాక దీన్ని తీసుకెళ్ళి మనము కాకరకాయల్లో వేగిన కాకరకాయల్లో వేస్తాం, ఉప్పు వేస్తాము. ఉప్పు ఇంకా కారం, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపిండి, అలాగే ఈ ఏదైతే మనం నూనెలో వేసుకున్న మసాలా ఉంది చూసారా, ఆ మసాలా వేసి బాగా కలుపుతాం అనమాట. మేము ఇక్కడ ఒక కిలో కాకరకాయల్ని వేపి చేసిన పచ్చడి అండి ఇది. కాకరకాయలు కూడా క్రిస్పీ అయ్యేంత వరకు చక్కగా వేగాలన్నమాట. ఈ పచ్చడి రెండు రోజులు ఊరితే ఉంటుందండి, అసలు అద్భుతం. కాకరకాయ పచ్చడి ఇంత బాగుందా అని అందరు అడగాల్సిందే. ఇది మా ఫ్రెండ్ నాకు కిట్టీలో పెట్టిందనమాట. కిట్టి తన కిట్టీలో చేసి పెట్టింది, అద్భుతంగా ఉంది. సో తనుష్కి బాగా నచ్చి అడిగితే సో తను వచ్చి చేసి చూపించారనమాట. తప్పకుండా ట్రై చేయండి పచ్చడిని.